నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Khammam జిల్లా చింతకానిలో శ్రీ భూనీలా సమేత చెన్నకేశవ స్వామి తిరు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణానికి ముందు ఎదుర్కోలు ఉత్సవం పోటాపోటీగా రసవత్తరంగా సాగింది. EO చుండూరు రామకోటేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ క్రతువును వేద పండితులు ప్రతాపురం పవన్ కుమార్ ఆచార్యులు, డింగరి కందాల అనిరుద్ధాచార్యులు, ఫణిహారం శ్రీనివాసాచార్యులు, ఫణిహారం గోపికృష్ణాచార్యులు వధూవరుల తరపున అర్చకత్వం వహించారు. MRO అనంతుల రమేష్ శ్రీదేవి, EORD మల్లెల రవీందర్, SI నాగుల్ మీరా దంపతులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పలువురు ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పక్షాల, ప్రజా సంఘాల నాయకులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివార్లను దర్శించుకున్నారు. స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనం తీసుకున్నారు.
ఇద్దరు పట్టుకో. చెప్పండి మీరిద్దరు. మా అమ్మలు శ్రీదేవి భూదేవిని మీ తండ్రి చెన్నకేశవ స్వామికి ఇచ్చి ఇదే శుభముహూర్తమునకు వివాహము కళ్యాణము జరుపుటకు మేము మా పెద్దలు బ్రాహ్మణోత్తములు సుముహూర్తము నిశ్చయించినాము. కావున వివాహ తాంబూలము అందుకోవలసింది. తదాస్తు. చెన్నకేశవ స్వామికి మీ అమ్మలు శ్రీదేవి భూదేవిని ఇచ్చి ఇదే శుభముహూర్తమునకు కళ్యాణము జరుపుటకు మేము మా పెద్దలు బ్రాహ్మణోత్తములు సుముహూర్తము నిశ్చయించినాము. కావున శుభలగ్నము అందుకోవలసింది. మళ్ళీ గంధద్వారాం ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజసప్రజాం చంద్రాం హిరణ్మయీం. కుమారుడి తరపున, పెండ్లి కుమార్తె తరపున వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చొని అసలు అబ్బాయి గుణగణాలేంటి, అబ్బాయి తండ్రి గారు ఎవరు, తాతగారు ఎవరు, ముత్తాత గారు ఎవరు, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకొని అబ్బాయి వంశము ఎలాంటిది, అలానే అమ్మాయి తాతగారు, తండ్రి గారు, ముత్తాత గారు ఎవరు, వాళ్ళ వంశము ఎలాంటిది అన్నటువంటిది చర్చించుకునేటువంటి విషయం. అలా ఇప్పుడు మనం చేసుకునేటువంటి ఈ ఎదుర్కోళ్ళ ఉత్సవంలో స్వామి గోత్రనామాలు, అమ్మ గోత్రనామాలు చెప్పుకుంటాం. వారి యొక్క పరంపరను తలుచుకుంటాం.
చాలా ఉందండి.
మీకే అప్పచెప్తాను.
250 ఎకరాలు ఉంది, ఏం కాదు.
ఎంత ఉండే అంత అంటున్నారు, ఏమి లేదు అక్కడ, ఏమీ లేదు అక్కడ. చేతిలో లడ్డు ప్రసాదం తప్ప.
అసలు మీ అమ్మల దగ్గర ఏముందో ముందు చెప్పండి.
ఏంటండి, లోకంలో ఉన్నటువంటి లక్ష్మి అంతా కూడా మా అమ్మ దగ్గరే ఉంది.
కనీసం ఒక
ఏంతో ఉన్నటువంటి ఆభరణాలన్నీ బీరువాలో భద్రంగా దాచిపెట్టి వచ్చాము మేము.
చాలా ఆ స్వామికి సమ్మతంగా
డబల్ బెడ్రూమ్ ఇల్లు, BMW car ఉంటే కానీ మీ వాడు చూస్తేనేమో పక్కన వేసుకొని మీ వాడేమో ఓ ఛత్రం తగిలించుకున్నాడు, వెనకాల ఏదో లాగా ఒకటి.
గరుడ వాహనము, హనుమత్ వాహనము ఇవన్నీ కూడా ఉన్నాయి. మీరు మా ఇంటికి వచ్చి చూడండి. మార్చి మోసాలు చేశాడు అన్నది తప్పు మాట. రంగులు మార్చాడు అన్నది ఎందుకు మార్చవలసి వచ్చింది?
మరి మీ వాడు వామనావతారంలో పాపం పెద్దవాళ్ళు వెళ్తే కొట్టేస్తారేమో అని చిన్న బాలుడి రూపంలో వెళ్ళి పాపం బలి చక్రవర్తిని మోసం చేసి 3 అడుగులని చెప్పి ముల్లోకాలు దోచుకున్నాడు.
మోసం చేయడము కాదు అది.
ఇది అదే ఆయనదే.
కాండమంతయు ఆయనదే.
మరి అది ఏం చేశారు? బలి చక్రవర్తి నుంచి పద్ధతిగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారా? కాదుగా.
250 ఎకరాల ఆస్తిని.
మరి స్వామికి ఎంత ఆ అమ్మాయి పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తేనే అప్పుడు.
స్వామి మనసులో చోటు రాసి అంటే అనలేక.
నమః. శ్రీ శ్రీ చెన్నకేశవ స్వామి చింతకాని గ్రామం నందు ఈరోజు పాల్గొన శుద్ధ పౌర్ణమి సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా మన యొక్క చింతకాని MRO గారు, రమేష్ గారు దంపతులచే అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన యొక్క గ్రామ ప్రజలు సుమారు 5000 మందికి కూడా అన్నదాన కార్యక్రమము, మన యొక్క గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారములతోటి డ్యాన్స్ పోటీలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయం చేయడానికి మన యొక్క గ్రామ ప్రజలందరూ కూడా తమ యొక్క శక్తి వంచన లేకుండా అందరూ కూడా విరాళాలు మరియు అన్ని రకాల శక్తి వంచన లేకుండా కృషి చేశారు. మరి గ్రామస్తులందరికీ కూడా మా యొక్క దేవాదాయ శాఖ తరఫున, అదేవిధంగా మా యొక్క MRO గారు మా మాట మన్నించి ఇక స్వామివారి కళ్యాణంలో పార్టిసిపేట్ చేయడం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక కార్యక్రమం పాల్గొన్న అందరికీ కూడా ఆ యొక్క చెన్నకేశవ స్వామి వారి కరుణా కటాక్షాలు పాత్ర కావాల్సిందే కోరుకుంటూ ముగిస్తున్నాను. సిహెచ్ రామకోటేశ్వరరావు, నిర్వహణాధికారి.